స్వాగతం. వివరాల్లోకి వెళ్తే గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట ఒక ప్రైవేటు ఆసుపత్రిలో పెద్దాపురం మండలం తూర్పుపాకల గ్రామానికి చెందిన మహిళ గత జూన్ 19న అనారోగ్య రీత్యా ఆసుపత్రికి వచ్చింది. జూన్ 22న ఆపరేషన్ చేశారు. 29న డిశ్చార్జ్ చేశారు. 2 నెలలు గడిచాక బేబీ కడుపులో ఇబ్బంది ప్రారంభమైంది. దీంతో ఆపరేషన్ చేసిన ఆసుపత్రికి వెళ్లడంతో చికిత్స చేసి తాత్కాలికంగా మందులు ఇచ్చి పంపేవారు. అలా నెలలు గడిచాయి. అయినా ఇబ్బంది తొలగకపోవడంతో కాకినాడ మరొక ఆసుపత్రికి తీసుకువెళ్లడంతో అక్కడ వైద్యులు కడుపులో క్లాత్ వదిలివేసి కుట్టినట్టు నిర్ధారించారు. ఆ క్లాత్ను ఆపరేషన్ చేసి తీసేటప్పటికీ ఆమె మృతి చెందింది. దీంతో మృతురాలు బంధువులు నీలాద్రిరావుపేట ఆసుపత్రి బయట ఆందోళన చేపట్టారు. వారి ఆందోళనతో ఆసుపత్రి యాజమాన్యం దిగివచ్చి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇటువంటి సంఘటనలు ఇటీవల కాలంలో 5 వరకు జరిగాయని పలువురి నోట వినిపిస్తోంది. ఈ విషయంపై ఆసుపత్రి చైర్మన్ కొల్ల వెంకటరమణ మాట్లాడుతూ ఆపరేషన్ల లోపం లేకుండా నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. మేము ఇతర ప్రాంతం నుండి రావడంతో మాపై నిందలు మోపి ఆసుపత్రిని బ్యాట్ చేయాలని చూస్తున్నారన్నారు.
తిరిగి వెళ్ళిపోతున్నానండి.
ఏ
నాకేం తెలియదు.
న్యాయం జరగదు. మీది ఏ ఊరు? ఆవిడ మీకు ఏమవుతుంది? ఏం జరిగింది? ఇప్పుడు ఏం జరిగింది? మొన్న ఏం జరిగింది? అది క్లియర్గా చెప్పాలి. మీ పేరు చెప్పాలా? టెంట్ వేసారు ఎందుకు? ఇది
నాకు న్యాయం జరగాలని చేసేవాడిని.
మీరు ఎవరు?
న్యాయం అంటే ఏమైంది సార్? ఇక్కడ ఏం జరిగింది అసలు?
అసలు ఇక్కడ మీ న్యాయం ఏం జరిగింది? ఏం జరిగింది? హాస్పిటల్ మీకు జరిగిన అన్యాయం ఏంటి?
అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు సార్ మీరు?
ఇంకా అవన్నీ నాకు తెలియదండి, నేను చెప్పలేను.
తెలియకుండా టెంట్ ఎందుకు వేశారు సార్?
ఇంకేం.
జూన్ 19వ తారీఖున మన హాస్పిటల్కి వచ్చిందండి. జూన్ 19న ఆవిడకి ఓవర్ బ్లీడింగ్ అవుతుందనే కంప్లైంట్తో వచ్చినందుకు గాను గైనకాలజీ మేడం చెక్ చేసి ఆవిడకి హిస్టరెక్టమీ సర్జరీ అవుతుందని చెప్పారు. జూన్ 22వ తారీఖున ఆవిడకి సర్జరీ చేయటం జరిగింది. జూన్ 22న సర్జరీ అయితే జూన్ 29న డిశ్చార్జ్ అయింది మన హాస్పిటల్ నుంచి. తదనుగుణంగా తర్వాత ఫాలో అప్ ట్రీట్మెంట్ కోసం జూలై 5న మళ్ళీ వచ్చారు మన హాస్పిటల్కి. ఆవిడ ఆరోగ్యకరంగానే ఉన్నారు అప్పుడు. తర్వాత కుట్లు ఇంకా మానలేదని చెప్పి జూలై 11 మళ్ళీ వచ్చారు. కుట్లు ఇప్పేసి పంపేశారు డాక్టర్ గారు. అప్పటి నుంచి ఆవిడ ఆరోగ్యకరంగానే ఉన్నది. మధ్యలో మన వరకు రాలేదు ఇప్పుడు కూడా. మళ్ళీ అక్టోబర్ 2వ తారీఖున మన హాస్పిటల్కి వచ్చారు, కడుపులో నొప్పి వస్తుందని చెప్పి. అయితే డాక్టర్ గారు సిటీ సజెస్ట్ చేశారు, సిటీ తీసుకోమని. సిటీ తీసుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవండి, మేము వద్దండి సిటీ తీసుకోకుండా వెళ్ళిపోతాం అన్నారు వాళ్ళు. వెళ్ళిపోయారు. మళ్ళీ 5వ తేదీన మళ్ళీ పెయిన్ ఎక్కువ వస్తుందని వచ్చారు. ఒక్క నిమిషం.
అక్టోబర్ 5న మన హాస్పిటల్లో పేషెంట్ని అడ్మిట్ చేసి ఆవిడకి మోషన్ అవ్వట్లేదు అన్నారు కాబట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్ గారు. అప్పుడు వాళ్ళకి మళ్ళీ సిటీ అడ్వైజ్ చేశారు. సిటీ తీయించుకోవడానికి డబ్బులు అరేంజ్ చేసుకుని లేట్ అయింది. తర్వాత 8వ తారీఖున వెళ్ళి సిటీ తీయించుకున్నారు. ఆ రోజు ఆదివారం అవటంతో రిపోర్ట్ రావటం కుదరలేదు. 9వ తారీఖున రిపోర్ట్ ఇచ్చారు మెక్సాన్ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు. అదే మెక్సాన్ డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా వాళ్ళు సూట్ చేసుకుని వెళ్ళి తీయించుకున్న సెంటర్ అది. 9వ తారీఖున డాక్టర్ గారు రిపోర్ట్ రాగానే చూసుకుని అది ఇమీడియట్గా ఇది పెద్ద సర్జరీ అవసరం వద్దమ్మా, ఇది మన దగ్గర అవదని చెప్పి పంపించేసి
అసలు ఇక్కడ
పేగుల్లో అబ్స్ట్రక్షన్ ఉందని వచ్చింది రిపోర్ట్.
అది క్లాత్ ఆపరేషన్ టైంలోనే క్లాత్ వదిలేశారన్నది ఆరోపిస్తున్నారండి వాళ్ళు.
అది టోటల్గా ఫేక్ అభియోగం అండి. ఎందుకంటే పేగు లోపల క్లాత్ ఉందని వాళ్ళు వీడియో చూపించారు మాకు.
హ్మ్.
పేగు లోపల క్లాత్ మనం హిస్టరెక్టమీ సర్జరీ చేసినప్పుడు పేగు లోపల క్లాత్ వెళ్ళదండి, అది టోటల్గా రాంగ్.
హ్మ్. మరి రాంగ్ అయినప్పుడు వాళ్ళతోటి సెటిల్.
మేము కూడా ఎందుకు ఇది చేసామంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని మీ వల్లే జరిగిందని అక్కడ సర్జరీ చేసిన హాస్పిటల్ వాళ్ళు వీళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారట. మీ పాత పూర్వం సర్జరీ చేసిన హాస్పిటల్ వాళ్ళు మీకు క్లాత్ వదిలేశారు, అందువల్ల ఎలా జరిగింది, పేషెంట్ క్రిటికల్గా ఉందని చెప్పారట.
మరి.
వీళ్ళు వచ్చి పేషెంట్ బాడీ మీ హాస్పిటల్ ముందు పెడతాం అది ఇది అని మమ్మల్ని భయపెడతాం వల్ల నేను సర్జన్తో మాట్లాడి ఏమైనా జరిగి ఉంటుందా అని చెప్పి మా సర్జన్ కూడా నేను ఎంక్వైరీ చేసిన తర్వాత మన దగ్గర చేసినా కానీ పేగు లోపలికి వెళ్ళే అవకాశం అయితే లేదు, పేగు బయట ఏదన్నా ఉండొచ్చు కానీ పేగు లోపల వాళ్ళు వీడియో చూపిస్తున్నారు, మన తప్పు లేదని చెప్పారు. కానీ వీళ్ళు ఏంటంటే మా మీద దౌర్జన్యంగా మా మీదకి వచ్చి మేము బాడీ చేస్తున్నారు, మీదే తప్పు, మాకు అక్కడ హాస్పిటల్లో చెప్పారని చెప్పి మా మీద చేయటం వల్ల మేము పేషెంట్ పూర్ అని చెప్పి కన్సిడర్ చేసి కొంత నష్టపరిహారం అందజేయటానికి మేము ఒప్పుకున్నాం అన్నమాట.
మీరు అక్కడ.